Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మీరందరూ ఎంతో ఆసక్తిగా చూస్తున్నటువంటి eighteenth గ్రాండ్ nursery Mela వచ్చి మనకి సెప్టెంబర్ ఎయిటీన్త్ నుంచి సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ దాకా అండి. మన ఎలీస్ వరల్డ్ స్టాల్ వచ్చి ఎయిట్ అనమాట. ఏ ఎయిట్ అని ఎప్పుడు ఉండే స్టాలే ఎయిట్ లో ఉంటుంది. మీరు కనుక గేట్ నెంబర్ వన్ లోంచి వస్తుంటే కనుక లెఫ్ట్ సైడ్కి వస్తే ఎయిట్ అని వస్తుంది, కొంచెం నడవాలి. అదే విధంగా మీరు గేట్ నెంబర్ టూలోంచి వచ్చినా గేట్ నెంబర్ త్రీలోంచి వచ్చినా కూడా లెఫ్ట్ సైడే రావాలి. లెఫ్ట్ సైడ్ అలా నడుచుకుంటూ వచ్చేస్తే మీకోసం మేము ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటాము, మా పాప మా ఫ్యామిలీ అంతా. అండ్ ఈసారి చాలా వెరైటీగా పెడుతున్నాము స్టాల్. ఏమేమి ఉంటాయి అన్నీ కూడా మీకు చెప్తాను. సో మీ అందరి కోసం మేము మేమందరూ ఎదురు చూస్తూ ఉంటాం.
Thank you very much.
Nursery Mela అనేది చాలా మంచి ప్లేస్ అండి. గార్డెనర్స్ కావాల్సిన అన్నీ ఒకటే చోట దొరుకుతాయన్నమాట. ఎరువుల దగ్గర నుంచి, మట్టి మిశ్రమాల దగ్గర నుంచి, కుండీల దగ్గర నుంచి, టూల్స్ దగ్గర నుంచి, మొక్కలు అయితే చెప్పనవసరం లేదు, అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. Indoor plants, outdoor plants, fruit plants, నార్లు, విత్తనాలు అన్నీ దొరికే ప్లేసు. అయితే మన ఎలీస్ వరల్డ్ని ఈసారి కొత్త రకంగా చేయబోతున్నాము. ఏమేమి ఉంటాయనేది పాప వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తానన్నమాట. సో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాం, ఎవ్రీడే ఉంటుంది వీడియో. ఇక్కడ నుంచి షార్ట్స్లో చెప్తాము, మీరైతే వాటిని ఫాలో అవ్వండి. ఇంకా మేము అయితే లాస్ట్ డే దాకా రాలేమండి అనేవాళ్ళు ముందరే ప్రీ బుకింగ్ చేసేసుకోండి, మీకు ఏమేం కావాలనేది ఆ వీడియోస్ చూసి. నెంబర్ కూడా అక్కడ ఇస్తాను నాది. సో నర్సరీ మేళాని అయితే మిస్ అవ్వకండి. ఈసారి మన ఎలీస్ వరల్డ్లో ఇంకా అన్ని రకాలు పెట్టాలనుకుంటున్నామండి. అందరూ మీకు ఎలా ఫ్లవర్స్ వస్తున్నాయి, ఎలా ఫ్రూట్స్ వస్తున్నాయి, మాకు రావట్లేదు అంటున్నారు. నేను ఇచ్చే ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ కూడా కిలో కిలో ప్యాకెట్స్ అక్కడ పెడదాం అనుకుంటున్నాను. అలాగే మట్టి కావాల్సిన వాళ్ళు కూడా అక్కడికి తెచ్చి నేను అమ్మాలంటే మీరు ముందరే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మాకు సాయిల్ మిక్స్, ఆల్ మిక్స్ కలిపిన సాయిల్ కావాలనేసి. ఈసారి మన దగ్గర ఈ అజోలా కూడా మీకు దొరుకుతుందండి. ఇది నైట్రోజన్ రిచ్ మాట. ఇది కొంచెం గుప్పుడు గుప్పుడు మొక్కల్లో వేస్తే నైట్రోజన్ చాలా బాగా వస్తుంది. ఇంకో ఇప్పుడు ఇంత వచ్చింది కదండి, ఇందులోంచి ఇలా తీసి వేసేసామంటే మళ్ళీ అక్కడ మీకు వచ్చేస్తూనే ఉంటుంది. ఇలా తీయాలి, మొక్కల్లో వేసుకుంటూ ఉండాలి. ఇంకో ఇలా ఇలా వేసేసినా చాలు, మీకు చక్కగా ఎదుగుతాయి మొక్కలు. నా మొక్కల గ్రీనరీకి ఇది కూడా ఒక సీక్రెట్. దీన్ని నేనైతే చాలా బాగా వాడతాను. ఇది కూడా మా కావాల్సిన వాళ్ళు ముందరే బుకింగ్ చేసేసుకోండి, ఎందుకంటే నేను ఎక్కువ తేలేనమాట. సో కావాల్సిన వాళ్ళందరూ మీరు ముందరే బుక్ చేసుకోవచ్చు. వాటర్ లిలీస్ అవన్నీ కూడా, లోటస్లు అవన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. కావాల్సిన వాళ్ళు ప్రీ బుకింగ్ అనేది చేసేసుకోండి. అలాగే శాప్లింగ్స్ పెట్టేవి కూడా మీకు కొంచెం క్లూ ఇచ్చేస్తున్నాను. ఎక్స్ట్రాడినరీ శాప్లింగ్స్ ఈసారి అవి మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ దొరకవు అన్నమాట వెజిటబుల్ శాప్లింగ్స్. సో మేము అయ్యో వేరే దగ్గర కొనేసుకున్నాము, లేటుగా వచ్చాము, అయ్యో మాకు తెలియలేదు అనుకోబాకండి. శాప్లింగ్స్కి మటుకు నెంబర్ వన్ ఏర్పాటు చేస్తున్నాను. లిటిల్ బిట్ ఎక్స్పెన్సివే, ఇంత రేటా శాప్లింగ్స్ అని అనుకోబాకండి, దాని విలువ అలాంటిది. అలాంటి శాప్లింగ్స్ కూడా పెడుతున్నాను. అలాగే రోజ్ కలెక్షన్ ఏమి ఉండబోతుంది, ఇంకేమేం కలెక్షన్ ఉండబోతున్నది అనేది కూడా నేను ఎప్పటికప్పుడు మీకు చెప్తానే ఉంటానండి. నేను అయితే ఒక చిన్న వీడియో చేద్దామని, సో ఈ చిన్న వీడియోనే నేను చేస్తున్నాను అనమాట. మరి ఎంతో ఎంతో కాదు, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంటుందో, త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఈ వీడియో అంతే. అలాగే చామంతుల్లో రకాలు, రకరకాల చామంతులు అసలు హెల్దీవి మీకు సాప్లింగ్స్. చామంతి మొక్కలు కూడా పెడతానేమో తెలియదు, అప్పటికి పరిస్థితిని బట్టి వాటికి వచ్చిన ఫ్లవరింగ్ని బట్టి ఉంటుంది అన్నమాట. చాలా బ్లాక్ రోజు అలాంటివన్నీ పెడతాను ఈసారి, ఆర్కిడ్ రోజు అన్నీ కూడా. మినీ కదంబం కూడా ట్రై చేస్తున్నాను, చాలామంది అడుగుతున్నారు మినీ కదంబం కావాలని. అయితే పాండవ బత్తి అయితే ఖచ్చితంగా పెడుతున్నాను, ప్రీ బుకింగ్ చేసేసుకోండి. మీరు బ్రహ్మకమలం అనేటువంటి Dutchman's pipe cactus day time పూసేది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, కావాల్సిన వాళ్ళు ముందరే బుక్ చేసేసుకోండి. ఆల్రెడీ బుకింగ్స్ అయితే మొదలయ్యాయి, ఎందుకంటే ఆ పాండవ బత్తి తక్కువ ఉన్నాయి, అదేవిధంగా డే బ్లూమర్ కూడా తక్కువ ఉంది. సో కావాల్సిన వాళ్ళు ముందరే నాకు మెసేజ్ పెడితే మీరు పేమెంట్ చేసేస్తే మీకు పక్కన పెట్టేసి ఉంచుతాను అనమాట. మెడిసినల్ ప్లాంట్స్ కూడా పెడుతున్నాను ఈసారి, అన్నీ మ్యాక్స్ రకరకాలు ట్రై చేయాలని అనుకుంటున్నా ఈసారి. So stay tune to Eli's World, రోజుకు ఒక వీడియో వస్తూ ఉంటుంది. మరి ఈ కంటెంట్ అంతా ఇప్పుడు వచ్చి మ్యాక్సిమము ఈ మన నర్సరీ మేళ రిగార్డెడే ఉంటాయి అన్నీ కూడాను, దానికి సంబంధించినవే ఉంటాయి. సో కంటెంట్ అంతా ఇదే ఉంటుంది. మరి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను, అంతవరకు సెలవు, బాయ్.